కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జనకాపూర్ గ్రామంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీని భారీ ఎత్తున తీయడం జరిగింది. ఈ సందర్భంగా జనకాపూర్ గ్రామం నుండి జైలు పోలీస్ స్టేషన్ ముందు నుండి ఊరేగింపుగా స్త్రీలు పురుషులు కలిసి మందకృష్ణ మాదిగకు జై అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ అనంతరం మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసినారు. రాష్ట్ర నాయకులు పొన్నాల నారాయణ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి నేడు ఫలితం దక్కిందని సంతోషం వ్యక్తపరిచారు. ఇప్ప నాగరాజు మాట్లాడుతూ వర్గీకరణ జరిగినందున మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని సంతోషం వ్యక్తపరిచారు. ఈ ర్యాలీలో జిల్లా సీనియర్ నాయకులు, యువకులు, స్త్రీలు పాల్గొని సంతోషంతో నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఏముర్ల పోషం మాదిగ, సుద్దాల మురళి మాదిగ, శనిగారపు రాజయ్య మాదిగ తదితరులు యువకులు, స్త్రీలు పాల్గొనడం జరిగింది.
ఉందనే అనుమానాలు ఉన్నాయి. దాని విషయంలో భవిష్యత్తులో మందకృష్ణ అన్న ఏ పిలిపించినా దానికి ఉద్యమంలో ముందుకెళ్తాం. మరి పెద్ద ఎత్తున అన్నకు చేదోడు వాదోడుగా ఉండి మేము ముందుకెళ్తాం. కానీ ఈ సందర్భంగా బిల్ పాస్ చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మరి మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాం మాదిగ జాతి తరఫున. ఈ బిల్లులో మరి అనుకూలంగా స్పందించిన బీజేపీ పార్టీ కావచ్చు, సిపిఐ పార్టీ కావచ్చు, లేదా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకా ఎన్ని పార్టీలు అయితే ఉన్నాయో అన్ని రాజకీయ పార్టీలకు, అందరి ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు అందరికీ కూడా మా మాదిగ జాతి తరపున వారందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాం. ఇంకా ఒక విషయం ఏంటంటే బిల్లు సాధించుకున్నాం, కానీ దయచేసి ఆ త్వరగా మా బిడ్డలు ఉద్యోగంలో ఎదురు చూస్తున్నారు, టెస్టులు రాశారు, ఎంట్రన్స్ టెస్ట్ రాశారు, గ్రూప్లో పాల్గొని ఉన్నవారు ఉన్నారు, మెడికల్ మన మెడికల్ రూట్లో కూడా వారు ఎగ్జామ్ రాసి ఉన్నారు. దానిని కూడా ప్రభుత్వం దృష్టి ఉంచి పిల్లలని సంతోషపరిచే విధంగా నోటిఫికేషన్లు ఇవ్వాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి యావత్ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం కాదు, ఆంధ్ర రాష్ట్రం కాదు, తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో కాకుండా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమము భారతదేశానికే ఒక ఆదర్శప్రాయంగా నిలిచింది. భారతదేశానికే అన్ని వర్గాలు స్ఫూర్తిగా తీసుకుంటున్నాయి. ఎంఆర్పిఎస్ ఉద్యమం ద్వారా గుండె జబ్బుల పిల్లలు కావచ్చు, వితంతులు కావచ్చు, మరి ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, మరి అంతేకాకుండా రకరకాలుగా వృద్ధులు వృద్ధులు పింఛన్లు కావచ్చు, ఈ విధంగా రకరకాలుగా ఉద్యమాలు చేపట్టి మందకృష్ణ మాదిగ అన్న అనేకమైన స్కీములు తీసుకురావడం జరిగింది. అంటే ఇది భారతదేశానికే ఎంఆర్పిఎస్ అంటే ఇది ఒక బ్రాండ్. ఎంఆర్పిఎస్ అంటే ఈ విధంగా ఉండాలి, ఎంఆర్పిఎస్ నేర్చుకోవాలి.
చూస్తున్నాం, మందకృష్ణ ఒక క్రమశిక్షణ కలిగిన మరి ఉద్యమ సంస్థగా పేరు పొందింది.
ఆ అంబేద్కర్ చూస్తున్నాం మందకృష్ణలో, లేదా ఒక కాన్షీరామును చూస్తున్నాం మందకృష్ణలో.
కాబట్టి.
మందకృష్ణ లేకపోతే మాకు భవిష్యత్తు లేదు. మందకృష్ణ రావడం వల్ల మేము నాయకులుగా ఎదిగినాం, మా బిడ్డల భవిష్యత్తు ఉందని ఒక బంగారు బాటేసిండని ఆ భగవంతుడు మందకృష్ణని వారి పిల్లలని చల్లగా కాపాడాలని మాదిగ జాతి మొత్తం వారిని మేము వేడుకుంటున్నాం, ఆ భగవంతుని మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మరొకసారి పెద్దలందరికీ, జనకపురం గ్రామంలో ఉన్న అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు, తల్లిదండ్రి వయసులో ఉన్న ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగా, జై మాదిగా. ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఈ సందర్భంగా మరొకసారి మనము ఆ ప్రసంగం విందాం.
ఎంఆర్పిఎస్ పిలుపు మేరకు
మన మధ్యలో ఆ ఎంఆర్పిఎస్ ప్రారంభం నుండి ఈ రోజు వరకు కూడా ఉద్యమంలో ముందుకుంటూ అనేక రకాలుగా మరి జైలు పొల్యూషన్ పోవడం, కేసులు వేసుకోవడం, రోడ్ల మీద పడడం ఇవన్నీ చేయడం జరిగింది.
అవుట్ ఆఫ్ ట్యాంక్స్ అవుట్ ట్యాంక్స్ చెప్తాను సార్, అవుట్ ఆఫ్ ట్యాంక్స్ చెప్తాను.
ఆ ఇవన్నీ జరగడం జరిగినాయి. అందులో కీలక పాత్ర పోషించిన ఇప్ప నాగరాజు మాది గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మన శనిగారపు శనిగారపు రాజయ్య మాది గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం. ధన్యవాదాలు. ఫస్ట్ ఇప్ప నాగరాజు మాది గారు మాట్లాడు.
రాష్ట్ర నాయకులు గారు కొండల నారాయణ మాదిగ గారికి ఉద్యమ నమస్కారాలు. అలాగే కృష్ణమాదిగ వర్గీకరణ సాధించిన ఆశ మేరకు డప్పు చాటింపు వినగానే వచ్చిన అక్కలకు, అన్నలకు అందరికీ నా ఉద్యమాభివందనాలు. ఇలాగే ఎప్పుడు మనం కలిసిమెలిసి ఇలాగనే పో ఏ పిలుపు మేరకైనా అందరం కలిసి ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని మా యొక్క మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే కృష్ణమాదిగ ఏ ఆదేశాలు పిలుపు మేరకు ఇచ్చినా ఇలాగే కలిసికట్టుగా అందరం కలిసిమెలిసి సాధిస్తామని నేను కోరుకుంటున్నాను. ఇలాగే కలిసిమెలిసి ఉండాలని నా యొక్క ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అక్కలకు, అన్నలకు నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మహిళా మహిళల నుండి మహిళా.